Hi friends, welcome to your channel Pavani Potla. నేనైతే సూపర్గా ఉన్నాను, మీరందరూ సూపర్ సేపు ఉప్పరే ఉండాలని కోరుకుంటాను. ముందుగా అందరికీ శుభ గురువారం అండి. ఈ గురువారం నుంచి మీకు మీ జీవితాల్లో ఎంతో మంచి జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. నాకు ప్రతి గురువారం చాలా స్పెషల్ అనమాట. నాకు మీరు ఒకసారి అంటే దీన్ని నేను రిలేటెడ్ చేసుకొని చెప్తున్నాను, నేను ప్రతిదాన్ని అలా రిలేటెడ్ చేసుకుంటాను. గురువారం నాకు చాలా సెంటిమెంట్ అండి. అంటే నేను బాబాని నమ్ముతాను కాబట్టి గురువారం ఎక్కువ పూజ చేసుకోవటం, గుడికి వెళ్ళడం ఇలా సెంటిమెంట్. అదే గురువారం మాకు వెల్నెస్ కోచ్ అకాడమీ ఉంటుందన్నమాట. అదే గురువారం నేను విజయవాడ ట్రావెల్ చేస్తానన్నమాట. అదే గురువారం నాకు కొత్త కస్టమర్లు వస్తుంటారు, కొత్త కోచెస్ వస్తుంటారు, కొత్త పీసీలు కూడా చేస్తూ ఉంటాను. నా ఐడి అంటే నేను హెర్బల్ లైఫ్లోకి వచ్చింది కూడా గురువారం అండి. నాకు భలే లక్కీగా అనిపిస్తుంది అనమాట. గురువారం నాకు చాలా బాగా కలిసి వస్తూ ఉంటుంది, చాలా బాగుంటుంది. మీకు కూడా అది చాలా లక్కీ అవ్వచ్చు. ఇవాళ మీకు ఒక విషయం చదువుదాం అనుకుంటున్నాను. ఎవరైతే హెర్బల్ లైఫ్లో కస్టమర్గా జాయిన్ అవ్వాలి, కోచ్కి అయితే కంపల్సరీ ఐడి ఉండాల్సింది, వాళ్ళు ఐడి తీసుకుని జాయిన్ అవుతారు. కానీ కస్టమర్గా మీరు ఎవరైతే జాయిన్ అవ్వాలి అనుకుంటున్నారో కంపల్సరీ ఐడి తీసుకోండి. అది కూడా ఇవాళ గురువారం బాగా సెంటిమెంట్. మీరు ఇవాళ ఎవరైతే ఐడి తీసుకోవాలనుకుంటున్నారో కాంటాక్ట్ అవ్వండి. ఐడి బెనిఫిట్స్ ఏంటి దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అసలు కస్టమర్ ఐడి బెనిఫిట్స్ ఏంటి దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అంతకన్నా ముందు ఇవాళ మన ఛానల్ కొత్తగా వస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు కూడా హెర్బల్ లైఫ్ న్యూట్రిషన్ కావాలి, కస్టమర్ ఐడి కావాలి, దాని డీటెయిల్స్ కావాలి, నేనే మీకు కోచ్గా కావాలంటే కాంటాక్ట్ అవ్వండి. ఐడి మీకు ఫ్రీగా దొరుకుతుంది. By the way customer I D మీకు ఫ్రీగా దొరుకుతుందండి. బయట వాటికి కూడా కొంతమంది ఛార్జ్ చేస్తూ ఉంటారు, డబ్బులు తీసుకుంటూ ఉంటారు, లేకపోతే ఎక్కువ మంది పీపుల్ చాలా చాలా కండిషన్స్ ఉంటాయి అనమాట. ఐడికి కూడా బయట చాలా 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 కండిషన్స్ ఉంటాయి. కానీ మనకేంటంటే మీకు ఎటువంటి కండిషన్స్ ఉండవండి, ఫ్రీగా ఐడి అయితే దొరుకుతుంది. ఐడి ఎలా చేసుకోవాలని నన్ను అడగండి, నేను మీకు నీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను అనమాట. ఐడి చేసుకొని చక్కగా ఆర్డర్ పెట్టుకోవచ్చు. నేను మేము గైడ్ చేస్తాను. ఇప్పుడైతే మనకి వెయిట్ లాస్ ఛాలెంజ్ కూడా స్టార్ట్ అవుతుంది. మీరు వెయిట్ లాస్ ఛాలెంజ్ కూడా పార్టిసిపేట్ చేయొచ్చు. ప్రతి నెల ఉంటుందండి వెయిట్ లాస్ ఛాలెంజ్. ఇప్పుడు సీజన్ టెన్ నడుస్తుంది, అంటే నైన్ సీజన్స్, ఒక్కొక్క మంత్కి ఒక్కొక్క సీజన్ నడిచిద్ది అనమాట. వెయిట్ లాస్ ఛాలెంజ్ ప్రతి నెల ఉంటుంది. డైలీ వర్కౌట్స్ ఉంటాయి. మీరు ఐడి తీసుకోవటం వల్ల, ఐడీలో ఆర్డర్ చేసుకోవటం వల్ల మీరు నా వాట్సాప్ గ్రూప్లోకి వస్తారు. అంటే నా కస్టమర్స్ ఒక ఆరు వందల మంది ఉంటారు డైలీ ఆర్డర్స్ చేసుకునే వాళ్ళు. ఆ గ్రూప్లోకి మీరు వస్తారనమాట. ఆ గ్రూప్లోకి రావడం వల్ల ఏంటంటే ప్రతి అప్డేట్ మీకు గ్రూప్లో వచ్చేసిద్ది. డైలీ వర్కౌట్స్ ఉంటాయి, ఆరు నుంచి ఏడు దాకా వర్కౌట్ వచ్చేసిద్ది, ఎయిట్ నుంచి నైన్ దాకా న్యూట్రిషన్ క్లాస్ ఉంటుంది, అది వచ్చేస్తుంది. హెల్పింగ్ హ్యాండ్స్ ఈవినింగ్ ఆరు నుంచి ఏడు దాకా హెల్పింగ్ హ్యాండ్ అది వచ్చేస్తుంది. మధ్యలో స్పెషల్ ప్రోగ్రామ్స్ ఉంటాయి, మనకి బీబీడబ్ల్యూ క్లాసెస్ ఉంటాయి, డైట్ ప్లాన్ క్లాసెస్ ఉంటాయి, మన డౌట్ సెక్షన్స్ ఉంటాయి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే న్యూట్రిషన్ గురించి క్లారిటీ ఇచ్చే క్లాసెస్ ఉంటాయి. మళ్ళీ మనకి డాక్టర్స్ వచ్చి వెల్నెస్ లివింగ్ ప్రోగ్రామ్ని స్పెషల్ స్పెషల్ డాక్టర్స్ వచ్చి ఎడ్యుకేట్ చేస్తూ ఉంటారు, ఆ ప్రోగ్రామ్స్ ఉంటాయి. అన్ని లింక్స్ అంటే జూమ్ కాల్ లింక్స్ మీకు గ్రూప్లో వచ్చేస్తాయి. జూమ్ అసలు ఎలా డౌన్లోడ్ చేసుకోవాలి ఏంటో తెలియకపోయినా నేను దానికంటూ ఒక వీడియో పెడతాను అనమాట. అంటే మీరు జూమ్ ఎలా డౌన్లోడ్ చేసుకోవాలి, అసలు క్లాసెస్ ఎలా చూడాలి, ఏం కోడ్ పెట్టుకోవాలి, మన వైపు నుంచి వచ్చారని ఎలా పెట్టుకోవాలి, ఇవన్నీ మీకు వివరంగా ఎక్స్ప్లెయిన్ చేస్తూ నేను చెప్పడం జరిగింది. వాట్సాప్ గ్రూప్లో మీరు యాడ్ అవుతారు, అది మీ పెద్ద బెనిఫిట్ అనమాట. నేను పెట్టే ప్రతి అప్డేట్ ముందు మీకే వస్తుంది అనమాట, అది కూడా బెనిఫిటే. మీకు స్పెషల్ ఫోకస్ ఉంటుంది, వాట్సాప్ గ్రూప్లో స్పెషల్ ఫోకస్ ఉంటుంది.
అది కాకుండా బీబీడబ్ల్యూలో ఉన్న వాళ్ళకి ఇంకా స్పెషల్ ఫోకస్ ఉంటుంది. వాళ్ళు ఇంకా టెలిగ్రామ్ గ్రూప్లో కూడా ఉంటారనమాట. మీరు బీబీడబ్ల్యూలో ఉండాలి అన్నా మీకు కస్టమర్ ఐడి ఉండాలి. కస్టమర్ ఐడి ఉన్న వాళ్ళకి ఎక్కువ ప్రయారిటీ ఉంటుందన్నమాట. మీరు ఐడి తీసుకోండి, ఐడీలో ఆర్డర్ చేసుకోండి, మీకు ఉండే కొద్దీ డిస్కౌంట్ లెవెల్స్ కూడా పెరుగుతూ ఉంటాయి అనమాట. చాలా చాలా మీకు హెల్ప్ అయింది. కంపెనీ నుంచి వచ్చే ప్రమోషన్స్ కూడా మీరు అందుకోగలుగుతారు. ఒకవేళ ఒక స్టేజ్కి వచ్చాక మీరు కోచ్గా మారాలి, కోచ్ ఐడి దాన్ని కోచ్ ఐడి కన్వర్ట్ చేసుకోవాలన్నా మీరు కన్వర్ట్ చేసుకోవచ్చు అనమాట. ఇబ్బంది ఏమీ లేదు. మీకు అప్పుడు దాకా జరిగిన వాల్యూమ్స్ ఏదైతే ఉందో అదంతా మీకు యాడ్ అవుతాయి. కంపెనీ వాళ్ళు మీకు చాలా చాలా బెనిఫిట్స్, అంటే అదంతా కంపెనీ రూల్సే, ఏమి బయట రూల్స్ మేము ఏమీ చెప్పట్లేదు, అన్నీ కంపెనీ రూల్సే. ఇవి ఏదైతే ఉందో ఇప్పుడు నేను చెప్పేవన్నీ కంపెనీ మీకు ఇచ్చేవి, మీరు అందుకోవాల్సినవి. కాకపోతే అవి తెలియక మీరు అనెతికల్గా ఎవరెవరి దగ్గర దగ్గర పడితే వాళ్ళ దగ్గరికి వెళ్ళి మీరు బాధపడుతూ ఉంటారు. అలా బాధపడొద్దు. మీరు సరైన ఒక కమ్యూనిటీలో ఉండి సరైన గైడెన్స్లో ఉంటే హెర్బల్ లైఫ్కి మించింది లేదండి. ఎందుకంటే ఏ డైట్ అయినా సరే మనం ప్రతిరోజు చేయలేము, ఎక్కువ రోజులు చేయలేము, అదొక పెయిన్ లాగా అనిపిస్తుంది. ఇప్పుడు వీఆర్కే డైట్ కానీ ఏ డైట్స్ అన్నీ చూడండి, చాలా సఫికేషన్గా, చాలా ఇబ్బందిగా, చాలా పెయిన్గా అనిపిస్తుంది మనకి, లైఫ్ అంతా పోతున్న ఫీలింగ్ వచ్చింది. కానీ హెర్బల్ లైఫ్ అలా కాదండి, మీరు ఎంజాయ్ చేస్తూ వెయిట్ లాస్ అవ్వచ్చు. ఎఫ్రెష్ ఉంటుంది, ఫీ మనకి జస్ట్ ఫ్లేవర్ వాటర్ లాగా ఉంటుంది, షేక్ ఉంటుంది, చాలా తీయగా చక్కెరకేళి జ్యూస్, ఒక జ్యూస్ తాగిన ఫీలింగ్, ఒక షేక్ తాగిన ఫీలింగ్ ఉంటుంది, హ్యాపీగా ఉంటుంది అనమాట. మీరు బ్రేక్ఫాస్ట్ కంప్లీట్ అయితే మధ్యాహ్నం భోజనం చేయొచ్చు. ఇది తిన ఇది తినకూడదని రూల్ ఏం లేదు, అన్నీ తినొచ్చు మన డైట్లో. చక్కగా అన్నీ తింటూ వెయిట్ లాస్ అవ్వచ్చు, మంచి ఎనర్జెటిక్గా ఉంటారు. ఫస్ట్ నీరసం లేకుండా ఎనర్జెటిక్గా ఉంటారు, హ్యాపీగా ఉంటారు, మన బాడీ చాలా లైట్ ఫీలింగ్ ఉంటుంది. ఇవన్నీ కావాలి, ఈ డీటెయిల్స్ అన్నీ కావాలి, డైట్ ప్లాన్స్ అన్నీ కావాలి, నేనే మీ కోచ్గా కావాలి, ఐడి కావాలి. ఈ గురువారం రోజు మీ లైఫ్ నా లైఫ్ లాగా మారాలి అనుకుంటున్నారు, కాంటాక్ట్ అవ్వండి. మీకు ఫ్రీ కస్టమర్ ఐడి దొరుకుతుంది, అందులో మీరు ప్రొడక్ట్స్ ఆర్డర్ పెట్టుకుంటారు, మీకు హోమ్ డెలివరీ అవుతుంది. మీ ఇంటికి డెలివరీ అయ్యాక ఎలా వాడాలి ఏంటి మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తూ నేను చెప్పడం అయితే జరిగిద్ది అనమాట. ఇంత మంచి అవకాశాన్ని మీరు ఎప్పుడూ వదులుకోవద్దండి. ఇవాళ చూడకపోయినా రేపైనా చూడండి. బాబానే మీకు ఈ వీడియోని షేర్ చేశారు అనుకోండి, మీ లైఫ్ మార్చడానికి బాబానే మీ దగ్గరకు వచ్చాడు అనుకోండి. నేనైతే అలాగే అనుకుని నా లైఫ్ని ఇలా స్టార్ట్ చేశాను, ఇక్కడ దాకా వచ్చాను. నాకు ఈ అవకాశం బాబానే ఇచ్చాడు అని అనుకుంటాను. మీకు కూడా ఈ అవకాశం బాబానే ఇచ్చుంటాడు, మీరు దాన్ని పట్టుకోవాలి. దేవుడు ఒకేసారి తలుపు కొడతాడు, దరిద్రం తీసిన దాకా కొట్టిద్దంటండి. మీరు దేనికి తలుపు తీస్తారో మీరే డిసైడ్ అవ్వండి. మీరు వెయిట్ లాస్ అవ్వాలి, మీ లైఫ్ని ఇంకా ఇంకా అందంగా మార్చుకోవాలనుకుంటున్నారు, ఇక్కడ స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేయండి అండి. ఎక్కువ మంది కాల్స్ చేస్తూ ఉంటారు కాబట్టి కాల్స్ కలవకపోవచ్చు, వాట్సాప్ చేయండి. ఇదే నెంబర్కి వాట్సాప్ ఉంటుంది, వాట్సాప్ చేయండి. చక్కగా హ్యాపీగా మీరు వెయిట్ లాస్ అవ్వచ్చు. ఒకవేళ మీరు కోచ్ ఆపర్చునిటీ తీసుకోవాలనుకుంటున్నారు, కోచ్ ఐడి కావాలి, దాని డీటెయిల్స్ కావాలి, ఫ్రీ ట్రైనింగ్ సపోర్ట్ కావాలి, మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. దానికి సంబంధించి కూడా నేను చెప్తాను. నా దగ్గర ఇప్పుడు దాకా చాలా మందికి వచ్చేసి చాలా హ్యాపీగా ఉన్నారు. మీరు కూడా హ్యాపీగా ఉండాలి అనుకుంటే కాంటాక్ట్ అవ్వండి. అందరికీ వన్స్ మోర్ శుభ గురువారం అండి. బాబా ఆశీస్సులు మీ అందరికీ ఉండాలి, ఎల్ల వేళలా హ్యాపీగా ఉండాలి, నేను హ్యాపీగా ఉండాలని మీరు కూడా మనస్ఫూర్తిగా కోరుకోండి. Bye bye. ఇవాళంతా విజయవాడలో ఉంటాను, మీకు తెలుసు కదా. ఉదయం నుంచి సాయంత్రం దాకా ప్రతి గురువారం విజయవాడలో ఉంటాను.
మనకి ఇంకా చాలా చాలా అప్డేట్స్ ఉన్నాయి, అవి నెక్స్ట్ వీడియోస్లో చెప్తాను. వీడియోస్ని అసలు మిస్ అవ్వద్దు, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఉంచుకోండి. ఇన్స్టాగ్రామ్లో కూడా నన్ను ఫాలో అవ్వచ్చు అండి, Pavani Potla వి అని ఉంటుంది ఇన్స్టాగ్రామ్లో, ఇన్స్టాగ్రామ్లో ఫాలో అవ్వండి. ఓకేనా? బై బై అండి అందరికీ. మీ ఇంట్లో అమ్మాయి అనుకొని నన్ను ఇక్కడ దాకా తీసుకొచ్చారు. Thank you, thank you, thank you so much. ఈ ఆదా ఆదరాభిమానాల్ని, ఈ నమ్మకాన్ని నేను ఎప్పుడు పోగొట్టుకోనండి. ఎప్పుడు ఇలాగే మీ పావని మీ అమ్మాయిలాగా ఉంటుంది. బై బై అందరికీ.